అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి బృందం ఇటీవల సింగపూర్ పర్యటనకు వెళ్ళింది, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేయడానికి. వీళ్ళ ప్రయత్నం చేయడానికి వెళ్తే ఈలోపే వీళ్ళ సింగపూర్కి వెళ్ళకముందే వైసీపీకి సంబంధించిన ఒక వ్యక్తి, మురళీకృష్ణ అనే ఒక వ్యక్తి, ఈ సింగపూర్లో ఉన్నటువంటి కొంతమంది ప్రతినిధులకి ఆంధ్రప్రదేశ్కి మీరు ఎట్టి పరిస్థితుల్లోనే రావద్దు, అక్కడ స్టేబుల్ గవర్నమెంట్ లేదు, పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పి ఒక మెయిల్ పెట్టాడు. ఆయన పెట్టిన మెయిల్ సారాంశం ఇది. నేను మొత్తం అంతా చెప్పలేదు క్లుప్తంగా, ఆయన ఏం రాశాడో శాతమాత్రం అంతా. ఆయన అయితే పెట్టిన సారాంశం ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సింగపూర్ నుంచి ఎవరు రావద్దు అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తానికే సింగపూర్ వెళ్తే వాళ్ళని కన్విన్స్ చేసి మా రాష్ట్రంలో ఈ రీసోర్సెస్ ఉన్నాయి, సో మీరు వచ్చి పెట్టుబడులు పెట్టుకోండి, మీకు అన్ని వెసులుబాట్లు కల్పిస్తాం, మీకు అన్ని సబ్సిడీలు ఇస్తాం అని చెప్పి వాళ్ళతో భేటీలు ఏర్పరచు ఏర్పరచుకుని మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళేమో రాష్ట్రానికి రావద్దని చెప్పి వాళ్ళకి మేలు పెడుతున్నారు. ఇది మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయం పరిస్థితి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ఏ రోజు చేయలేదు వాళ్ళు. కేవలం బటన్ నొక్కే ప్రయత్నమే చేశారు. ఆ బటన్ నొక్కే ప్రయత్నం కూడా అంతంత మాత్రమే. ఇప్పుడు వీళ్ళు ఆ ప్రయత్నం చేస్తూ ఉంటే, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఆ బాబు కొడుకులు ఇద్దరే వెళ్ళారు, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తానికే వచ్చి ఏం తీసుకురాలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు యాక్చువల్గా ఒక రాష్ట్రం నుంచి ఏ నాయకుడన్నా విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తానికి వెళ్ళాడు అంటే ఖచ్చితంగా అక్కడి నుంచి ఓ పది పదిహేను కంపెనీలు వచ్చేస్తాయని కదా అర్థం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి రిసోర్సెస్ గురించి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి మీకు ఇటువంటి వనరులన్నీ కల్పిస్తాం, మీరు రండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడడానికే. వాళ్ళకి నచ్చిందనుకో వచ్చే అవకాశం ఉంటుంది. ఒక పది పదిహేను మందితో మనం భేటీ అయితే ఒకళ్ళు ఇద్దరు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. అంతేగాని మన ఇంట్లో కూర్చుండి ఇక్కడే గుడ్డెద్దులో చేలో పడ్డట్టు ఇక్కడే పరిపాలన చేస్తూ ఉంటే కనుక రాష్ట్రానికి విదేశాల నుంచి పెట్టుబడులు అయితే రావు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడో తెలుసా? మీకు క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ వేసి చెప్తా. ఒక బీటెక్ చదివిన విద్యార్థి ఉన్నాడండి. వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయాడు. అంటే మన జగన్మోహన్ రెడ్డి లాగా నూట యాభై ఒక్క సీట్లతో ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయాడు. పాస్ అయిపోయిన తర్వాత ఏ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతలేదు. ఇంటర్వ్యూకి అటెండ్ అవుతేనే కదా జాబ్లు వచ్చేది. వాడు మాత్రం ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతలేదు. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా పాస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ క్లాస్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడు అనుకో, ఓ పది కంపెనీలకు అటెండ్ అయ్యాడు అనుకో, దేంట్లో దాంట్లో ఉద్యోగం వస్తుంది, హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం అయితే రాష్ట్రానికి చేయలేదు.
శుభ్రంగా బటన్ నొక్కే కార్యక్రమం ఒకటి శ్రీకారం చుట్టాడు. ఇంక ఎప్పుడు ఎక్కడ బయటకు ఎక్కడికి వచ్చినా ఇప్పటికి కూడా అదే చెప్పుకుంటాడు. నేను బటన్ నొక్కేనప్పుడు చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతా అన్నారు, నేను పలవా అన్న పెట్టాను, ఈయన ఏది పెడతలేదని చెప్పి మాట్లాడతాడు. వీళ్ళు విదేశాలకు వెళ్ళి రాష్ట్ర పరిస్థితుల గురించి చెప్పి, రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల గురించి చెప్పి, మీరు ఇక్కడ కంపెనీ పెట్టుకుంటే కనుక మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పి వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తే వెళ్ళే లోపలే రాష్ట్రానికి మట్టికి రావద్దు అని చెప్పి మెయిల్ పెడుతున్నారు వాళ్ళు. అమరావతి విషయంలో చూసాం ఏ విధంగా విషం చిమ్మారు. ప్రపంచ బ్యాంకు అమరావతికి నిధులు ఇస్తుందని చెప్పి రైతుల పేర్లతో ఆ ప్రపంచ బ్యాంక్కి ఫేక్ లెటర్లు పంపించేశారు. ఇక్కడ అసలు ఏం బాగాలేదు, అసలు ఇది మునిగిపోయే ప్రాంతం, రైతులు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పి సారీ రైతులు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పి వాళ్ళకి మెయిల్ పంపించారు. అయినా కానీ అవేమీ పట్టించుకోకుండా ప్రపంచ బ్యాంకు అమరావతికి పోతే నిధులు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేయరండి, చేసి వాళ్ళని చేయనివ్వడం. రాష్ట్రం ఆర్థికంగా ఎదగకూడదు. ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన బటన్ నొక్కుతాడు, ఆ పదో పదకో మనం తీసుకుండి ఆ పదో పరకతోనే మనం బతకాలి. ఐదేళ్ల కాలంలో ఆయన ఎన్నిసార్లు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటానికి ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడు, ఎన్ని కంపెనీలు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చాడు అన్నదాన్ని ఒకసారి వాళ్ళకు వాళ్ళే సమీక్ష చేసుకుని ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో ఈ విషయం మీద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.